ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ ఉగాది శుభాకాంక్షలండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు ఈ ఉగాది పండగని మీరు చాలా విశేషంగా పూజలు చేసుకుని ఉంటారని అనుకుంటున్నానండి. బాబాగారి దయ ఎప్పటికీ కూడా మీ మీద ఉంటుంది. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అనంటే, తల్లి నువ్వు కొత్త సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నావు కాబట్టి నీ జీవితంలో కూడా కొత్త మార్పులు అనేవి నీకు కనిపిస్తాయి, కొత్త జీవితాన్ని మొదలు పెట్టబోతున్నావు అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో నైపుణ్యం కలిగిన వారు. ఈయన దగ్గర అండి మీ నిజంగా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి కూడా ఈ గురువుగారి దగ్గర పరిష్కారం అనేది కలుగుతుంది. అంటే ప్రేమ, పెళ్ళి, మనోవేదన, శత్రువుల సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, ఎలాంటి సమస్యనైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉంటారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. ఇంకా ఆయన number nine three four seven two nine double three seven five.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. అందరూ కూడా అండి ఈరోజు అంటే ఉగాది అంటేనే నిజంగా మనందరి జీవితాల్లో అండి ఎన్నో రకాల విషయాలు, కొత్త కొత్త విషయాలు జరగాలని ఎదురు చూస్తూ ఉంటాం. దానికి తగినట్టుగానే సూచనగానే ఈరోజు ఉగాది పచ్చడిని మనం చేసుకొని తినా తింటామండి. ఎందుకోసము మనం అన్ని రకాల విషయాలని కూడా మనం గమనించగలగాలి. అంటే ఒక చేదు, తీపి, మనకి వగరు, మనకి కష్టాలు, నష్టాలు అన్నీ ఏదైతే ఉన్నాయో అన్ని షడ్రుచులు కూడా కలిపి మనం ఈరోజు ఒక పచ్చడిగా తయారు చేసి మనం తే స్వీకరిస్తూ ఉంటామండి. ఎందువల్ల అన్నీ కూడా సమ సమపాళ్లల్లో మనం స్వీకరించాలి అని. అంటే మనం చాలామంది అండి సంతోషం అయితే వస్తేనే మన జీవితంలో హ్యాపీగా ఉంటూ ఉంటాం. ఏదైనా సమస్య రాగానే మనం చాలా వరకు కూడా డౌన్ అయిపోతూ ఉంటాం. అలా కాకుండా జీవితం అంటే ఇంతే, ఆరు రకాల రుచులతో కలిసిందే జీవితము అని చెప్పి మనకు తెలియచేయటం కూడా కోసం ప్రతి సంవత్సరము కూడా మనకి ఈ ఉగాది పండుగ అనేది వస్తూ ఉందండి. అందువల్ల చాలా ఈజీగా అండి, చ ఎవరైతే కనుక కష్టాలతో బాధపడుతూ ఉన్నారో వాళ్ళెవ్వరూ కూడా ఎక్కువగా మనం దాని గురించి ఆలోచిస్తూ బాధపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. ఈ సంవత్సరం నుంచి అంటే నువ్వు కొత్త సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నావు కాబట్టి నీ జీవితంలో కూడా కొత్త రకాల మార్పులు అనేది జరుగుతూ జరగబోతున్నాయి తల్లి. అంటే కొత్త జీవితాన్ని మొదలు పెట్టబోతున్నావు అని. ఇది అక్షరాల నిజమండి. ఎవరమైతే కనుక మన ఈ ఉగాది మనం ఈరోజు ఉగాది పండగని జరుపుకుంటూ కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతూ ఉన్నామో వాళ్ళందరికీ కూడా అండి కొన్ని రాసుల ప్రభావాల వల్ల వాళ్ళ జీవితాల్లో వాళ్ళ రాసులను బట్టి కూడా చాలా వరకు కూడా మంచి మంచి మార్పులు రాబోతూ ఉన్నాయి. జీవితం అనేది ఎప్పుడూ ఇలాగే ఉండదు కాబట్టి ఖచ్చితంగా మన జీవితంలో మార్పు అనేది వస్తుందండి. అలాగే ఒక భక్తుడికి అండి బాబా తెలియచేసిన ఒక మంచి విషయం అండి. నిజంగా ఈరోజు బాబా గుడిలో అండి ఉగాది పండగకి ఎంత బాగా సెలబ్రేట్ సెలబ్రేషన్ చేశారు అని అంటే అసలు రెండు కళ్ళు సరిపోలేదండి. అంత బాగా అలంకరించారనమాట. అసలు నిజంగా మనకి ఎప్పుడు కూడా మన బాబా గుడికి వెళుతూ ఉంటాం. అలాంటిది ఈ ఉగాది పండగ అనేది ఒక స్పెషల్ అండి. ఎప్పుడు కూడా చక్కగా మామిడాకులతో, చక్కగా మా మామిడికాయలతో, ఎన్ అసలు పచ్చదనంతో అండి, ఆ వేప ఆకు కానీ వేప పువ్వు కానీ ఇలాగ పచ్చదనంతో నిండిపోయిందండి బాబా గారి గుడి. అప్పుడు అనిపించిందండి పచ్చదనం దేనికి గుర్తు, మనకి జీవితంలో కొత్త మార్పులు రావడానికి గుర్తు అనమాట. ఆ గుడికి వెళ్ళిన ఒక భక్తుడు అండి నిజంగా చాలా వరకు కూడా బాబా గుడిలో అడుగుపెట్టిన ఆ భక్తుడికి బాబా డైరెక్ట్గా మన దగ్గరికి చెప్పాలి, మాట్లాడాలని ఏమీ లేదండి. ఆయన చూపించే కొన్ని కొన్ని దృశ్యాల వల్ల లేదంటే కొన్ని కొన్ని సంభవాల వల్ల అద్భుతాలు అనేవి మన జీవితంలో మారుతూ ఉంటాయనేది మనం గమనించగలుగుతాం. అలాగే ఈ భక్తుడి విషయంలో అండి ఆ ఉగాది రోజున బాబా గుడికి వెళ్ళ గుడికి వెళ్ళడం అనేది జరిగిందండి. అలా వెళ్ళిన తర్వాత నిజంగా అండి ఎన్నో రోజుల నుంచి కష్టపడుతున్న తన సమస్యలు అనేవి ఈ రోజుతో తీరబోతున్నాయి అని చెప్పి ఆ గుడి వాతావరణం అనేది చూడంగానే అండి నార్మల్గానే మనకి ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది గుడికి వెళ్ళంగానే. అలాంటిది ఆ ఉగాది రోజున పర్టికులర్గా అతనికి అనిపించిందండి, ఈరోజు ఖచ్చితంగా నా జీవితంలో ఏదో మార్పులు కనిపించబోతున్నాయి అని మనకి అనిపిస్తుందండి, మన మనసుకు అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా నిరాశతో బాధపడుతూ ఉన్న ఆ భక్తుడికి ఆ రోజు చాలా స్పెషల్గా అనిపించిందండి. బాబానే చూస్తూ చక్కగా వెళుతూ ఉన్న అతనికి ఆ విగ్రహాన్ని చూడంగానే చక్కగా బాబా అతనితో మాట్లాడుతూ ఉన్నట్టుగా ఈరోజు ఈ రోజు నుంచి నీ జీవితంలో కొత్త మార్పులు రాబోతున్నాయి అని ఒక పాజిటివ్ ఆలోచన ఎప్పుడైతే మనకు వస్తూ ఉంటుందో, మనం ఏదైతే ఆలోచిస్తున్నామో అదే జరుగుతుందండి. భయపడుతూ ఉంటే కనుక నిజంగా భయపడుతున్నట్టుగానే ఉంటుంది జీవితం అనేది. ఖచ్చితంగా ఏది కూడా నిరంతరం కాదు అన్న విషయాన్ని ఆ భక్తుడు ఆ రోజు తెలుసుకున్నాడండి. ఎప్పుడు కూడా భయపడుతూ ఉన్న తన జీవితాన్ని గురించి ఆలోచిస్తూ అయ్యో ఇలాగే ఉండిపోతుందేమో, జీవితం అనేది మారదేమో అని అనుకున్న అతనికి చాలా మొండిగా ఉంటాడండి. ఎంతోమంది చెబుతూ ఉంటారు, వాళ్ళ అమ్మా నాన్న కూడా చెబుతూ ఉంటారు అతనికి, నాయనా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా నీ జీవితంలో కూడా మార్పులు వస్తాయి అని వాళ్ళ అమ్మా నాన్న కానీ వాళ్ళ పెద్దవాళ్ళు కానీ చెబుతూ ఉన్నా కూడా అతనికి కొంత భయం అనేది ఉంటుంది. అయ్యో నేను ఎంత సంపాదించినా నా కుటుంబానికి సరిపోవటం లేదు, నేను ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు అని బాధపడుతూ ఉంటాడండి. కానీ తనంతట తనకే ఒక ఆలోచన ఈ పండగ రోజున ఉగాది రోజున గుడికి వెళ్ళంగానే తనకు అనిపించిందండి. ఎప్పుడు కూడా మిగతా వాళ్ళు చెబుతూ ఉన్నప్పుడు మనకి కొంత నమ్మకం వచ్చినా కానీ మనంతట మనం ఎప్పుడైతే కనుక రియలైజ్ అవుతామో, మనకి మనం సంతోషాన్ని ధైర్యాన్ని చెప్పుకుంటామో అప్పుడే మన మనసుని మనం మార్చుకోగలుగుతామండి. వేరే వాళ్ళు వేరే ఎవరో వచ్చి మన మనసుని మా మార్చలేరనమాట. అలాగా తనంతట తనకి ఒక ఆలోచన అనేది వచ్చింది. ఇంక ఈ ఉగాది నుంచి నిజంగా నా జీవితంలో ఏదో జరగబోతుంది, బాబా ఏదో చూపించబోతున్నారని అలాగా బాబా గుడిలోకి వెళ్ళి చక్కగా మూడు ప్రదక్షిణలు చేసి అలాగ వచ్చి బాబా ముందు కూర్చున్నాడండి. కూర్చొని కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుంటూ ఉండగానే తన కళ్ళల్లోంచి చక్కగా నీళ్లు కారిపోతూ ఉన్నాయన్నమాట. ఎప్పుడు కూడా అంటే కళ్ళల్లోంచి నీళ్లు కారితే మనకి ఒక శుభానికి గుర్తండి. అంటే జీవితంలో ఎంతో మనం బాబాతో చాలా ఇన్వాల్వ్ అయిపోయి మాట్లాడుతూ ఉన్నప్పుడే అంటే ఆ ఏడుపు అనేది వస్తుంది మనకి. కళ్ళల్లోంచి నీడలే నీళ్ళు అనేవి అలాంటి సమయాల్లోనే వస్తుందన్నమాట. అంటే మన సమస్య తీరబోతుంది, ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉంటాయన్నమాట. నిజంగా చూడండి, మన కన్న తల్లిని చూడ చూడడానికి వెళ్ళినప్పుడు నిజంగా మనకి ఏదైనా బాధ ఉన్నప్పుడు నా మన తల్లిని చూడంగానే గట్టిగా పట్టుకొని కౌగలించుకోవడం కానీ, అమ్మని చూడంగానే కళ్ళల్లో నీళ్లు రావడం ఎలా అయితే జరుగుతుందో అలాగే బాబా విషయంలో కూడా అండి. మనకి ఇష్టదైవం ఎవరున్నా కూడా ఆ వాళ్ళని చూడంగానే చక్కగా కళ్ళల్లో నీళ్ళు వస్తే కనుక మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ విషయం అనేది జరుగుతుందని, కష్టాల నుంచి బయటపడబోతున్నామని అనుకొని సంతోషపడుతూ అతని ఇంటికి వెళ్ళడం అనేది జరిగిందండి. నిజంగా తను చాలా వరకు కూడా అప్పుల్లో ఉండడం వల్ల ఆ అప్పుల వల్ల తన బిజినెస్ అనేది, తన shop అనేది మూసేయాల్సిన పరిస్థితి అండి. అందువల్ల తనకి తర్వాత పరిస్థితి ఏంటి, shop కనుక వాళ్ళు వచ్చేసి అప్పులకి అప్పులు ఇవ్వాలి కాబట్టి అప్పులు తీర్చలేకపోతే shop వాళ్ళు జమ చేసుకుంటామని అన్నారని అతను చాలా బాధతో ఇబ్బందితో అయ్యో ఇంకే అతనికి వేరే దారి తెలియదనమాట. అందువల్ల ఏం చేయాలో తెలియకుండా ఉన్న సమయంలో అండి తన షాపుని తను దక్కించుకోవడానికి తన వాళ్ళండి ఎప్పుడో కూడా తను ఎప్పుడో సహాయం చేసిన ఒక మనిషి తనకి తనంతట వాళ్ళంతట వాళ్లే వచ్చి సహాయాన్ని చేయటం, ఆ కొట్టుని ఆ షాపుని కాపాడి అతనికి ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఇది చాలా గొప్ప విషయం అండి. అతను అస్సలు ఎదురు చూడలేదనమాట. వాళ్ళు ఎప్పుడో అసలు టచ్లోనే లేరు, వాళ్ళు అసలు మళ్ళీ కూడా మనకు ఇలా సహాయం చేస్తారని తను ఎదురే చూడలేదండి. అందువల్ల ఇంకప్పటి నుంచి కూడా తన జీవితం అనేది మారడం అనేది జరిగిందండి. ఖచ్చితంగా మంచి మంచి పండగలు సందర్భాలు వస్తున్నాయంటే మనం చక్కగా హ్యాపీగా వాటిని తీసుకువెళుతూ మన జీవితంలో కూడా కొత్త మార్పులు వస్తాయని నమ్మి మన నమ్మ మన నమ్మకానికి తగినట్టుగానే మన జీవితం కూడా ఉంటుందండి. అదే విషయాన్ని బాబా ఇప్పుడు తెలియజేస్తున్నారు. ఈ సంవత్సరం నుంచి కొత్త మార్పులు అనేవి నీ జీవితంలో వస్తాయి అని. ఖచ్చితంగా వస్తాయండి. మీరందరూ కూడా ఏమేం మార్పులు వచ్చాయనేది కూడా నాకు మీరు వీడియో చూసినప్పుడల్లా మీకు ఎవరికైతే కనుక హ్యాపీగా అనిపిస్తుందో నా జీవితంలో ఇది జరిగిందక్క అని చెప్పి మర్చిపోకుండా నాకు వీడియోలో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.